Yellow media కుతంత్రాలు, వాస్తవాలు గ్రహిస్తున్న ప్రజలు. ఎల్లో మీడియా తీరే అంత. ఒక పార్టీ కోసం వంత పాడటం, ఆ పార్టీని గద్దెనెక్కించడానికి ఎంతటి నీచానికైనా దిగజారడం, తమ అనుకూల పార్టీ ప్రయోజనాలను కాపాడేందుకు ఎలాంటి అనైతిక చర్యలకైనా పాల్పడటం ఎల్లో మీడియాకు వెన్నతో పెట్టిన విద్య. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాల్సింది మీడియా. కానీ అందులో ఓ వర్గం ఒకవైపునకు ఒరిగిపోయింది. విలువలకు తిలోదకాలిచ్చేసి కులం, డబ్బు, ఇతర ప్రయోజనాల వైపు తూగిపోయింది. ఆ తరువాత అదే మత్తులో ఊగిపోతోంది. ఇది కొన్ని దశాబ్దాలుగా సాగుతున్న దందా. ఎల్లో మీడియా తమ ఇష్టానుసారం వార్తలు రాస్తూ వాస్తవాలను వక్రీకరించి తమ పార్టీ ప్రయోజనాలను కాపాడటమే లక్ష్యంగా అవాస్తవాలను వండివార్చడంలో ఆరితేరిపోయాయి. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను చూపించదు. అభివృద్ధి ఆ మీడియాకు కానరాదు. ఎంతసేపు ప్రభుత్వాన్ని అభాసుపాలు చేయడమే దాని పని. రానున్న ఎన్నికల్లో ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దించేసి తమ అనుకూల ప్రభుత్వాన్ని ప్రతిష్ఠింపజేసేందుకు వాళ్లు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలు అన్నీ ఇన్నీ కావు. ఇష్టానుసారం విషపు రాతలు రాస్తూ చెలరేగిపోతున్నాయి. అభివృద్ధి, ఇతర అంశాల మీద తనతో సీఎం YS Jagan బహిరంగ చర్చకు రావాలంటూ చంద్రబాబు చేసిన సవాల్ను ఈనాడు ప్రచురించింది. దీనికి ప్రతిగా YCP ఇచ్చిన సమాధానాన్ని కూడా ప్రచురించాలి. కానీ అసలు ఆ ప్రస్తావనే లేదు. ఇది ఏపీలో మీడియా వ్యవహరిస్తున్న తీరు. అంతేకాకుండా YSR Congress Party ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సిద్ధం సభలకు లక్షలాదిగా జనం తరలివస్తున్నా వాటిని చిన్నవిగా చేసి చూపడానికి ఎల్లో మీడియా తాపత్రయపడుతోంది. సభా వేదిక వెలుపల ఖాళీగా ఉన్నట్లు చూపడం, సభ ఏర్పాట్లు జరుగుతుండగానే ఖాళీ కుర్చీలను చూపడం వంటి వెకిలి లేకి చర్యలతో జర్నలిజాన్ని అభాసుపాల్జేస్తున్నారు. ఇలా తమలోని పైశాచిక ప్రవృత్తిని బయటపెట్టుకుని సంతోషపడేందుకు ఎల్లో మీడియా ఆరాటపడుతోంది. కానీ నిజాన్ని దాచడం సాధ్యం కాదు. వీళ్లు ఎన్ని అబద్ధాలు రాస్తున్నా ప్రజలు మాత్రం నిజాన్ని తెలుసుకుంటూనే ఉన్నారు. మున్ముందు ఎల్లో మీడియాకు ప్రజలు సైతం ఓటు ద్వారా సమాధానం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు.